Welcome to true9news. YSRCP అలాగే ఆ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద తన సోదరి కాంగ్రెస్ చీఫ్ షర్మిల తీవ్ర స్థాయిలో మళ్లీ విరుచుకుపడ్డారు. కనిపించట్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దీప స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ బతికించేందుకు ఆ పార్టీ అధికారంలోకి రావడానికి నేనెంతగానో కష్టపడ్డా, నా కుటుంబాన్ని పక్కన పెట్టి రక్తం దారబోసి అయినా కూడా నాకు ఎలాంటి గౌరవం లేదు. నేనెంతగానో కష్టపడి శ్రమించి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. అయినా సరే అది మర్చిపోయి నాపై 30 దాడి చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసమే నేను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చాను. ఎన్ని దాడులు చేస్తున్నా, ఎన్ని వ్యాఖ్యలు చేసినా నేను ఇక్కడ వైఎస్ఆర్ బిడ్డను భయపడేది లేదు, ఎవర్రా మీరంతా అని చాలా అడ్వాన్స్గా మాట్లాడారు. ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది షర్మిల వ్యాఖ్యలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఆవిడ ముఖ్య భూమిక పోషించేందుకు అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా నియమించింది. ఆ తరుణంలో బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా తన మనసులోని బాధను, ఆవేదనను, ఆందోళనను అంతా వెళ్ళగక్కుతున్నారు. కుటుంబ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఏ రకమైనటువంటి అణచివేతకు నేను లోనయ్యాను, గురయ్యాను అని అన్ని విషయాలు పబ్లిక్కు వివరిస్తున్నారు. చాలా కీలకమైనటువంటి పరిణామంగా రాజకీయ విశ్లేషకులు దీనిపై చర్చించుకుంటున్నారు. వాస్తవానికి షర్మిల వైఎస్ఆర్సీపీ కోసం చాలా కష్టపడ్డారు. ఆవిడ పాదయాత్ర కానీ, ప్రచార సభలు కానీ, బహిరంగ సభలు కానీ రకరకాల రూపాల్లో తన సోదరుడు సీఎం కావడానికి షర్మిల చాలా ప్రయత్నం చేశారు. ఇటువంటి క్రమంలో వారిద్దరి మధ్య ఏర్పడినటువంటి విభేదాలు, అదే అప్పటి ఫలితం నిజంగా చాలా ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చూడాలి. ముఖ్యంగా ఎప్పుడైతే నన్ను మోసం చేశారు, నన్ను రాజకీయంగా వాడుకున్నారు అని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు, అప్పుడే వైఎస్ఆర్సీపీలో అంతర్మదనం స్టార్ట్ అయింది. వాస్తవానికి ఎవరు కూడా ఈ రకమైనటువంటి కామెంట్స్ చేస్తారని భావించాలా, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తుంది అనుకున్నారు తప్ప ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడతారు అని అనుకోలా. ఇట్లాంటి క్రమంలో రాజాగా వచ్చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా మారి, ముఖ్యంగా అభివృద్ధి ఎక్కడ ఉంది, ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు జగన్ రెడ్డి, ఒక నియంత పాలన రకరకాల వ్యాఖ్యలు చేశారు. అవి కౌంటర్స్, రీకౌంటర్ ఆల్రెడీ ఇప్పటికే చాలామంది మాట్లాడుతున్నారు. మొదట్లో ఎవరు స్పందించాలా, కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టి వైఎస్ఆర్సీపీలో కొంతమంది నేతలు షర్మిలపై మాట్లాడుతున్నారు అనేది చర్చ బాగా జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఎక్కడ కూడా టార్గెట్ చేయట్లే, జగన్మోహన్ రెడ్డి కుటుంబ విషయాలు కూడా ప్రస్తావిస్తున్నారు. ఈ రోజు కూడా జరిగిందని నా కుటుంబాన్ని పక్కన పెట్టి నా రక్తాన్ని దారపోసి చాలా ఎగేనెస్ట్గా మాట్లాడారు. ఇలాంటి నేపథ్యంలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది.